యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఒక ఆదివారం మాత్రమే వచ్చి నేను సరి చేసుకుంటాను, ఈ 2-3 గంటలు మాత్రమే ఆరాధన చేసి, పాటలు పాడి, ప్రార్థన చేసి నేను ఈ ఆదివారం యేసు ప్రభులా ఉన్నానంటే సరిపోదు. ప్రతిరోజు యేసు ప్రభు వారిని ధ్యానం చేసుకోవాలి. తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇష్టమైన పనులు ఏవైతున్నాయో వాటిని నెరవేర్చుకోవటానికి తనకిష్టమైన కుమారుడిని ఈ లోకానికి నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి పంపించాడు. ఎందుకని? ఆయన ద్వారా మనల్ని మార్చుకోవటానికి, ఆయన ద్వారా తనలో చేర్చుకోవటానికి. కాబట్టి ఆయన మనకు ఈ లోకానికి కుమారుడుగా పంపబడ్డాడు. కాబట్టి ఆ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మనము స్వీకరించి, అంగీకరించి, ఆయన వాక్యము ద్వారా మన యొక్క నడక, మన యొక్క ప్రవర్తన, మన యొక్క బిహేవియర్ అంతటి కూడా మార్చుకోవడానికి రోజు ప్రయత్నం చేయాలి. ఏ ఒక్కడు కూడా ఒకే రోజులో మారడు, మార్పు చెందరు. అనేక సంవత్సరాలు పడతాయి నీకున్నటువంటి అలవాట్లు పోవటానికి, నీకున్నటువంటి వ్యసనాలు పోవడానికి, నీకున్నటువంటి అనేకమైనటువంటి చెడ్డ కార్యాలు వదులుకోవటానికి చాలా సమయం పడుతుంది. ఆ సమయము దేవునికి ఇవ్వగలిగినప్పుడు, దేవుణ్ణి సంపూర్తిగా అంగీకరించినప్పుడు, మనము దేవునిలో, దేవుడు మనలో ఉన్నప్పుడు ఆ చెడ్డ క్రియలన్నింటిని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన పనులు చేయటానికి మనము ఇష్టపడతాం. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మనము జాగ్రత్తగా ఆలోచన చేయాలి. మన మాటలు ఎలా ఉన్నాయి? మనము క్రైస్తవులుగా చెప్పబడుతున్నాం కాబట్టి చర్చిలో ఏ విధంగా అయితే మాట్లాడుతున్నామో బయట కూడా అదే విధంగా మాట్లాడటానికి మన నోటిని జాగ్రత్త కంట్రోల్లో పెట్టుకోవాలి. చర్చికి వచ్చినప్పుడు మాత్రమే పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటే అవ్వదు, సరిపోదు. మనం బయట కూడా పరిశుద్ధంగా ఉండటానికి ఇష్టపడాలి. ఎందుకనగా మన దేవుడు పరిశుద్ధుడు. మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండటానికి ఇష్టపడాలి. మన దేవుడు నీతిమంతుడు కనుక మనము నీతిగా జీవించటానికి ఇష్టపడాలి. అలా జీవించటానికి మనం ప్రతిరోజు ప్రయత్నము, మన మనుషులము కాబట్టి అన్నీ ఉంటాయి, ఎమోషన్స్ అన్నీ ఉంటాయి, కోపము, క్రోధము, దుఃఖము, ఇలాంటివి అన్నీ ఉంటాయి. కానీ అవి దేవునికి ఇష్టమా లేదా అని అడిగితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అవి దేవునికి ఇష్టం లేని కార్యాలు.